ఈ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే.
ఎప్పుడు బత్తాయి రంగు పూసుకున్నావు, బత్తాయిగా మారాలనేది జనంకి తెలుసు. వంటే బత్తాయి కానీ నేను బత్తాయిని కాదుగా.
శివాజీ గారు ఈ స్త్రీల బట్టల గురించి మాట్లాడడం. అయితే naanveshana anvesh ఇందులోకి ఎంటర్ అయిన తర్వాత ఇది ఇంకా పెంట పెంట అయింది. ayejude అజయ్ వైపు వాడు డైవర్ట్ చేస్తే మన జనాలు కూడా ఈ టాపిక్కి సంబంధించి ఒక వీడియో చేయాలి అని నేను ఇంతవరకు అనుకోలేదు. ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఈ టాపిక్ మీద ఆల్రెడీ చాలా వీడియోలు చేశారు. మంచి ఎలా కన్వే అయినా సరిపోతుందిలే, ఇంకా మనం చెప్పడానికి ఏమీ లేదు అనిపించింది. అయితే naanveshana anvesh ఇందులోకి ఎంటర్ అయిన తర్వాత ఇది ఇంకా పెంట పెంట అయింది. ఎందుకంటే వాడేదో పిచ్చివాగుడు వాగుతూ ఇందులోకి సీతమ్మ తల్లిని, ద్రౌపదీ దేవిని కూడా ఇన్వాల్వ్ చేసి చాలా నీచంగా మాట్లాడాడు. దానితో ఈ టాపిక్ మొత్తం కొత్త మలుపు తిరిగింది. అయితే అది అక్కడితో ఆగకుండా ayejude అజయ్ దీని గురించి ఒక వీడియో చేయడం, దానికి anvesh గాడు ఏదో వార్నింగ్ ఇస్తూ ఇంకో కొత్త వీడియో చేస్తూ అందులో కూడా హిందుత్వాన్ని కించపరిచేలా కొన్ని కోతలు కోయడం జరిగింది. ఆ రకంగా ఈ టాపిక్ మొత్తాన్ని ayejude అజయ్ వైపు వాడు డైవర్ట్ చేస్తే మన జనాలు కూడా వీడు వార్నింగ్ ఇచ్చాడంటే గతంలో అజయ్ ఏదైనా తప్పులు చేసి ఉంటాడేమో, ఏం చేసి ఉంటాడా, ఈ రకంగా అటువైపు డైవర్ట్ అయిపోతున్నారు. అందరూ గమనించండి, ఇక్కడ అజయ్ గతంలో ఏం తప్పులు చేసి ఉంటాడు, అందుకే anvesh వార్నింగ్ ఇచ్చాడా, ఇది కాదు కాన్సెప్ట్. ఆ వార్నింగ్ ఇచ్చే క్రమంలో కూడా వాడు ఏం పిచ్చివాగుడు వాగాడు అన్నది మీరు గమనించండి. అయితే మొదట శివాజీ గారు స్త్రీ వస్త్రధారణ గురించి మాట్లాడిన దగ్గర నుంచి పాయింట్ బై పాయింట్ మాట్లాడే ఉద్దేశం నాకు ఇప్పుడు లేదు, కానీ ఈ టోటల్ కంటెంట్ని రెండు ముఖ్యమైన భాగాలుగా విడదీసి ఎవరు ప్రస్తావించని ఒక ముఖ్యమైన కోణం గురించి మాట్లాడుకుందాం. మొదటిది, శివాజీ గారు ఈ స్త్రీల బట్టల గురించి మాట్లాడడం, దానికి తెగ హట్ అయిపోయిన మన యాంకర్ అనసూయ, సింగర్ చిన్మయి ఈ ఫెమినిజం రంగు పులుముకొని స్త్రీ స్వేచ్ఛకి వస్త్రధారణకి ముడిపెట్టి వాళ్ళ దరిద్రమైన భావజాలాన్ని మొత్తం సమాజం మీద రుద్దే ప్రయత్నం చేయడం. రెండవది, పెద్ద సంఘ సంస్కర్తలా ఫీల్ అయ్యే మన బూతు సంస్కర్త anvesh వాడికి హిందుత్వం మీద ఉన్న ఈ చిన్న చూపుతో ఎలా వక్రంగా మాట్లాడాడు అనేది. శివాజీ గారు స్త్రీల వస్త్రధారణ గురించి మాట్లాడారు, అందులో రెండు తప్పులు మాట్లాడారు. దానికి ఆయన తర్వాత క్షమాపణ కూడా చెప్పారు. అయితే ఈ ఫెమినిస్ట్ ముసుగుల్లో వాళ్ళ పిచ్చిని చాటుకునే వాళ్ళు ఉన్నారు చూసారు, జల్సా మూవీలో ధర్మవరపు గారు చెప్పినట్టు చెప్పిన ఇంపార్టెంట్ విషయాలన్నీ వదిలేసి ఇలాంటి పనికిరాని విషయాలు అడిగేవాడిని గూట్లే అంటారు, గూట్లే అంటారు కదా, అలా పనికిరాని విషయాలు పట్టుకొని విషయాన్ని పెద్ద చేశారు. అయితే ఇక్కడ నేను ముందే చెప్పాను కదా, ఎవరు టచ్ అయిన పాయింట్ ఏంటంటే శివాజీ గారి వ్యాఖ్యల మీద రెచ్చిపోయిన వాళ్ళంతా అనసూయ, చిన్మయి, anvesh, చివరికి నాగబాబు గారు కూడా స్త్రీ స్వేచ్ఛ అంటూ మాట్లాడుతున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వస్త్రధారణకి స్వేచ్ఛకి సంబంధం ఏంటి? ఇప్పుడు ఆడపిల్లలకి చదువులు ఎందుకనో, లేకపోతే హయ్యర్ స్టడీస్కి పంపడం ఇష్టం లేదనో, లేకపోతే ఉద్యోగం చెయ్యొద్దు అని అంటేనో, లేకపోతే పెళ్లి విషయంలో ఆమె అభిప్రాయం కనుక్కోకుండా నిర్ణయాలు తీసుకుంటేనో, ఇలా చేస్తే అది ఖచ్చితంగా స్వేచ్ఛ ఇవ్వనట్టే, దాన్ని ఎవ్వరూ కూడా అంగీకరించరు. నిండుగా ఒళ్ళు కప్పుకోమ్మా అని చెప్తే అది కూడా ఒక సలహా, ఆజ్ఞ ఏం కాదు కదా. అలా ఒక సలహా ఇస్తే అది స్త్రీ స్వేచ్ఛకి భంగమా?
ఒక సాధారణమైన ఆడపిల్ల ఇప్పుడిప్పుడే సొంత కాళ్ళ మీద నిలబడదామని బయలుదేరిన ఒక కొత్త తరానికి ఇది తప్పుద్రోవ పట్టించడం కాదా అండి? ఇప్పుడు నా కష్టార్జితంతో నేను ఒక కారు కొనుక్కున్నా. దానికి సెంట్రల్ గవర్నమెంట్‌కి జీఎస్టీ కట్టా. స్టేట్ గవర్నమెంట్‌కి రోడ్ ట్యాక్స్ కట్టా. ఇన్సూరెన్స్ తీసుకుని దాని మీద కూడా ట్యాక్స్ కట్టా. పెట్రోల్ పోయించుకుని దానికి ట్యాక్స్ కట్టా. హైవే ఎక్కితే టోల్ ట్యాక్స్ కట్టా. ఇన్ని కట్టాక ఎయిటీలోనే వెళ్ళాలి, టర్నింగుల్లో సిగ్నల్ ఇవ్వాలి, సిగ్నల్ పడితే ఆగాలి అంటూ రూల్స్ పెడతారేంటి? నా కారు, నా ఇష్టం, నా స్వేచ్ఛ అని నేను అన్నాను అనుకోండి, అది ఎంత ఫూలిష్‌గా ఉంటుందో, బట్టల విషయంలో కూడా ఎవరైనా మంచి చెప్పినప్పుడు నా ఒళ్ళు, నా ఇష్టం అంటే కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే అక్కడ నాకు కారు మీద హక్కు ఉంటుంది, రోడ్డు మీద కాదు. పద్ధతి తప్పితే ప్రమాదం జరుగుతుంది. అలానే ఇక్కడ కూడా మీ ఒంటి మీద మీకు హక్కు ఉంటుంది, సొసైటీ మీద కాదు. ఇక్కడ పద్ధతి తప్పినా ప్రమాదమే జరుగుతుంది. ఎలా అంటే దాచుకోవలసిన శరీర భాగాలు బయటికి కనిపించినప్పుడు ఆలోచనల్లో కానీ శరీరంలో కానీ ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి కొన్ని ప్రకోపాలు తలెత్తుతాయి. మానవ శరీరం అలా నిర్మించబడింది. అలాగని అమ్మాయిల్ని చూస్తే చెడ్డ ఆలోచనలు వచ్చేయాలి, చెడు పనులు చేసేయాలి అనడాన్ని అయితే ఎవరు సమర్థించరు, నాతో సహా. కానీ ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బుకాయించినా ప్రైవేట్ పార్ట్స్ని చూసినప్పుడు ఆపోజిట్ జెండర్లో ఆ విధమైన ఆలోచనలు రావడం, శరీరం స్పందించడం సహజం. అందులోన ఎంగేజ్లో ఉన్న వాళ్ళకి మరీ సహజం. కాకపోతే భగవంతుడి దయ వల్ల, సమాజం పట్లున్న భయభక్తుల వల్ల, చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్న సంస్కారం వల్ల, స్వతహాగా వచ్చినటువంటి విచక్షణ వల్ల, అత్యధిక శాతం మంది ఆ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల, విచక్షణతో మెలగడం వల్ల మాత్రమే ఇంత హ్యాపీగా మనం బ్రతకగలుగుతున్నాం. కానీ అలాంటి విచక్షణ లేని క్రూర మృగాల కన్నా హీనమైనటువంటి వెధవలు మాత్రం ఈ సోషల్ మీడియాలోనూ, సినిమాల్లోనూ, లేకపోతే బయట ఎక్కడైనా పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకున్న అమ్మాయిల్ని చూసినప్పుడు ఈ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి, ఒకవేళ అక్కడ వారిని ఏం చేయలేకపోయినా కూడా ఆ భావోద్వేగంలో అచేతనంగా దొరుకుతారు కదా చిన్నపిల్లలు, ఆడపిల్లలు, కొంతమంది స్త్రీలు, వాళ్ళ మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. సో డైరెక్ట్ are ఇండైరెక్ట్గా అలాంటి ఊర కుక్కల మెదళ్లలో ఇలాంటి అఘాయిత్యాలు చేసేటటువంటి ఆలోచనలు రేకెత్తించడానికి ఈ రకంగా అర్ధనగ్నంగా కనిపించే అమ్మాయిలు కూడా కొంతవరకు కారణం అనేది నిర్వివాద అంశం. ఒక వీధిలో విపరీతంగా కుక్కలు ఉన్నాయి. ఎవరు క్యారీ బ్యాగులతో ఆ వీధిలోకి వెళ్ళినా వాళ్ళ మీద పడి కరిచి ఆ బ్యాగులు లాగేసుకుంటున్నాయని తెలిసినప్పుడు జాగ్రత్త పడకుండా నా వీధి, నా స్వేచ్ఛ, నా ఇష్టం అంటూ బ్యాగులు ఊపుకుంటూ వెళ్తే ఎవరికమ్మా నష్టం? తరువాత లబోదిబోమని ఏం ప్రయోజనం చెప్పండి? అయితే కొంతమంది ఈ రూల్స్ అన్ని మగాళ్ళకి వర్తించవని ఎగేసుకొని రావచ్చు. జెన్యున్గా చెప్పండి, ఇలాంటి పిచ్చి పిచ్చిగా ప్రైవేట్ పార్ట్స్ కనపడేలా బట్టలు వేసుకునే మగాళ్ళు మీకు ఎంతమంది కనిపిస్తున్నారు బయట? ఒకళ్ళు నిజంగా అలా తిరిగితే పిచ్చోడు అంటారు. పోనీ మూవీస్లో హీరోస్ అవి కండలు చూపించుకుని తిరుగుతుంటే బయట ఆడపిల్లలు ఏమన్నా రెచ్చిపోయి చేస్తున్నారమ్మా? పద్ధతిగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అంటే స్వేచ్ఛ అంటారేంటమ్మా? గ్లాస్ ఐటమ్స్ మీద హ్యాండిల్ విత్ కేర్ అని రాసి ఉంటుంది. అంటే దాని అర్థం అది కొనుక్కునేవాడికి దాన్ని వాడే స్వేచ్ఛ లేదనా? ఎక్స్పెన్సివ్ థింగ్స్ని జాగ్రత్తగా వాడుకోండి అని అర్థం అమ్మా. సనాతన ధర్మంలో స్త్రీకున్న స్థానం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆదిశక్తిగా కొలుస్తాం.
మీరు మాకు చాలా విలువైన వాళ్ళు. అందుకే కాపాడుకుందామని ఒక ప్రయత్నం. నేను ఈ విషయం సాధారణమైన ఆడపిల్లలకు చెప్తున్నాను. తల్లి, దయచేసి ఈ యాంకర్లు, హీరోయిన్లు, ఈ anvesh లాంటి అరబుర్రగాళ్ళు చెప్పే విషయాల్ని అస్సలు నమ్మకండి. వాళ్ళంతా అలాంటి బట్టలు వేసుకుంటే వాళ్ళకి డబ్బులు వస్తాయమ్మా. పైగా వాళ్ళ చుట్టూ బాడీగార్డులు ఉంటారు వాళ్ళు కాపాడడానికి. వాళ్ళందరినీ చూసి అదేదో ఫ్యాషన్, ట్రెండ్ అలా పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుని తయారైతే మనల్ని కూడా చాలా గొప్పగా చూస్తారు అని భ్రమపడి దాచుకోవాల్సిన శరీరాన్ని చూపిస్తే విలువ పెరగదమ్మా, ఖచ్చితంగా తగ్గుతుంది. దానిలో కంఫర్ట్ మాత్రం ఏముంటుంది చెప్పండి? చిన్న చిన్న బట్టలు వేసుకుని మీరు పరిగెత్తగలరా? సర్దుకోకుండా ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చోగలరా? పోనీ మెట్లెక్కి పైకి వెళ్ళగలరా? పోనీ మీ పక్కన తిరిగి మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫాదరు, బ్రదర్స్ గొప్పగా ఏమైనా ఫీల్ అవుతారా? పది మంది మిమ్మల్ని ఎక్కడెక్కడో చూస్తుంటే వాళ్ళు మాత్రం ఇబ్బంది పడరా? పోనీ వెళ్ళి అలా చూసే వాళ్ళని అడగగలరా? ఆ లేదు పర్లేదు, మా ఇంటి ఆడాళ్ళు ఏం చూపించినా దాన్ని ఎంతమంది చూసినా మాకేం ఫరక్ పడదు అనుకునే మగాళ్ళుంటే మహానుభావులు, వాళ్ళ పాదాలకి నా వందనాలు. మరి దాన్ని బ్రాడ్ మైండెడ్ అంటారో బరితిగింపు అంటారా అనేది ఎవరి సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఆడపిల్లలైనా మగాళ్ళైనా స్వేచ్ఛకి విచ్చలవిడితనానికి ఉండే ఆ తేడాని తెలుసుకుంటే చాలా మంచిదమ్మా. ఇక ఈ anvesh గారి దగ్గరికి వద్దాం. వాడు సీతమ్మ తల్లి గురించి, ద్రౌపదీదేవి గురించి వాగిన వాగుడు అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ayejude అజయ్కి వార్నింగ్ ఇస్తూ వాడేం వాగాడో చూద్దాం.
పుట్టి మీరు అయితే నువ్వు ఎప్పుడు బత్తాయి రంగు పూసుకున్నావు, బత్తాయిగా మారాలనేది జనంకి తెలుసు. టీనేజర్స్ అడిగితే చెప్తారు తమరు ఎప్పుడు బత్తాయిలా మారారా అని. ఇప్పుడు నువ్వంటే బత్తాయి కానీ నేను బత్తాయిని కాదుగా. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఒక మైక్ పెట్టుకుని చెప్పాలి. ఏ చాలా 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 చెప్పాను, బట్ తమరు తెలిసిందే కదా, డబ్బులు కావాలి. ఓకే, డబ్బుల కోసం బత్తాయి రంగు పూసుకొని.
హిందుత్వాన్ని పాటిస్తూ హిందూ దేవీ దేవతలని ఆరాధించి వాళ్ళ మాలలు వేసుకునే ఒక వ్యక్తి గురించి మాట్లాడుతూ వీడు బత్తాయి అని సంబోధిస్తున్నాడు. హిందుత్వాన్ని తక్కువ చేసి మాట్లాడడానికి చాలామంది వెధవలు ఈ పదాన్ని వాడుతున్నారు ఈ మధ్య. ఎరా anvesh, వినాశకాలే విపరీత బుద్ధి. నీ పతనం నువ్వే కావాలని తెచ్చుకుంటున్నావు. నువ్వు వాగిన ఈ వాగుడికి నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటావు. ఇది చూస్తున్న ప్రేక్షకులందరికీ నా విజ్ఞప్తి, టాపిక్ని అజయ్ వైపు కాదు, ఈ anvesh గాడి బురదతో నిండిన బుర్రకి సమాధానం చెప్పే వైపు నడిపించండి. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.